Friends, welcome back to our channel. ఈ రోజు సరికి మీకు గణేష్ sarees అండి. షాప్ నెంబర్ వన్ థర్టీ అయితే వస్తుంది. గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది, మంగళగిరి రోడ్లో. అండ్ ఫస్ట్ వీడియో ఇదివరకు షేర్ చేసాం, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. పక్కా హోల్సేల్ షాప్ నుంచి ఈ రోజు వచ్చేసరికి మీకు రిటైల్ వీడియో అండి. That pure cotton catalogue collection అయితే చూపిస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది, మలై కాటన్ వస్తుంది, మల్మల్ కాటన్ వస్తుంది. అంతేకాదు ఇక్కడ వచ్చేసరికి ఫ్యాన్సీ వెరైటీస్ కానీ, జార్జెట్ వెరైటీస్ కానీ, వన్ గ్రామ్ పట్టు కానీ, బ్రైడల్ కలెక్షన్ కానీ, అండ్ డోలా శారీస్ కానీ అన్ని రకాల కలెక్షన్ అయితే చూడొచ్చు. సో ఇవి వచ్చేసరికి మీకు ప్యూర్ మలై కాటన్ అయితే వస్తున్నాయండి. అండ్ ఇలాగ మీకు లోట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట వీళ్ళ దగ్గర వచ్చేసరికి. అండ్ అలాగే వచ్చేసరికి మలై కాటన్లో కూడా సో ఇలాగా మీకు చెక్ బూటీలు అయితే ఉంటాయి, ఇక్కత్ డిజైన్స్, పోచంపల్లి ప్యాటర్న్స్ అయితే ఉంటాయి. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మీకు ప్యూర్ మలై కాటన్ అయితే వస్తుందండి. మనకి ఇలా బొటాస్ వస్తాయి. అండ్ బొటాసే కాదు, మీకు ఇలాగ చెక్స్లో కొంచెం డిఫరెంట్గా కా కోరుకునే వాళ్ళకి దట్టు మీకు మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేసుకోండి, ఖచ్చితంగా చెప్తున్నాను చాలా లెస్ ప్రైస్లో అయితే ఉంటుంది. అండ్ ఇలాగ టెన్ పట్టి శారీ కలెక్షన్, అన్ని రకాల శారీ కలెక్షన్ చూసుకోవచ్చు అండి. అండ్ అలాగే వచ్చరికి ఇదిగోండి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా రెడీగా ఉన్నాయి మీకోసం. అండ్ నెక్స్ట్ వీడియోస్లో కూడా మంచి మంచి శారీ కలెక్షన్ వచ్చి చూపిస్తాను, జార్జెట్స్లో అనమాట ఇవన్నీ కూడా వచ్చేసరికి. అండ్ మీకు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. ఇలా పట్టు వెరైటీస్ ఉంటాయి. అండ్ మనకి జార్జెట్ పట్టులో కూడా అయితే ఉంటుంది. సో ఆల్రెడీ ఎప్పుడు కస్టమర్స్తో ఫుల్ బిజీగా అయితే ఉంటారు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి. మీరు అలా కూడా బుక్ బుక్ చేసుకోవచ్చు, ఆర్ ఆల్సో డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు.
ఇది చూడండి మేడం ఒకసారి కాటన్ sarees వచ్చేసి సమ్మర్లో మొత్తం కాటన్ sarees కదా మొత్తం ట్రెండింగ్లో ఉన్నాయి. కాటన్ డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూసుకోండి ఒకసారి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫ్యాన్సీ కాటన్ ఇది విత్ బ్లౌజ్ మేడం.
గుచ్చుకుంటాయి వద్దు.
మేడం ప్యాటర్న్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి చూడండి మేడం. చీరా జాకెట్ వస్తుంది మనకు వచ్చేసి ఇది
ఇది పల్లవి కాటన్ అండి విత్ బ్లౌజా,
పల్లవి కాటన్ మేడం, మంచి బ్రాండ్, అందరికీ తెలిసిన ఐటమే ఇది. పల్లవి కాటన్ మోడల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వస్తుంది మేడం. ఆఫర్లో వచ్చేసి మనకి టూ నైంటీ పడుతుంది మేడం. ఇది only two ninety, two ninety nine కూడా కాదు, టూ నైంటీ రూపీస్ పడుతుంది.
only two. ఓకే, రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి
రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది మేడం. ఆఫర్లో ఉంది. హోల్సేల్ మొత్తం wholesale హోల్సేల్ ప్రైస్ మేడం.
హోల్సేల్ ప్రైస్ మీరు చెప్పేది.
రిటైల్ వాళ్ళకు కూడా అదే ప్రైస్ ఇచ్చేస్తాం చూసుకోండి. ఒక minimum ఒక ఫైవ్ టు సిక్స్ శారీస్ తీసుకుంటే ఆ రేట్ పడుతుంది, హోల్సేల్ rate పడుతుంది.
Okay okay ఓకే,
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. వీడియోలో చూపించడానికి అన్ని డిజైన్స్ ఉండవు కాబట్టి కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూసుకోండి. చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. టూ నైంటీ పడుతుంది చూసుకోండి. చూడండి మేడం, ఇది వచ్చేసి ఇంకో ఐటమ్, అది డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా. పోచంపల్లి ఇక్కత్ బోర్డర్స్ అయితే ఉంటాయి. చీరా జాకెట్ మేడం వచ్చేసి కూడా చాలా డిఫరెంట్గాను క్లాస్గా ఉంటుంది ఐటమ్ కూడా. దీంట్లో ఇక్కత్ ప్రింట్స్, షిబోరి ప్రింట్స్, ఇట్లాగా మొత్తం బాందిని ప్రింట్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చార్ట్స్ కూడా దీంట్లో మీరు చూసుకున్నట్లయితే. ఇది కూడా వచ్చేసి offer rate madam, two ninety nine పడుతుంది మేడం. మీరు హోల్సేల్గా బల్క్లో ఎక్కువ తీసుకున్నట్టయితే ఇంకో రేట్ అయితే ఉంటుంది మేడం, హండ్రెడ్ పర్సెంట్.
two ninety nine.
దీంట్లో అన్ని మొత్తం ముప్పై డిజైన్స్ ఉంటాయి. మొత్తం క్యాటలాగ్ డిజైన్స్ ముప్పై డిజైన్స్, ముప్పై కలర్స్ ఉంటాయి దీంట్లో.
ఇట్లా డిఫరెంట్గా ఉండేది చూసుకోండి.
ప్రైస్ వచ్చేసరికి అయితే two ninety nine పడుతుంది.
two ninety నైన్. ఎక్కువ హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఇంకో రేట్ అనేది ఉంటుంది మేడం మనకి.
ఓకే, అంటే సింగిల్ సారీ తీసుకున్నా కానీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
ఓకే,
ఇది విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజే మేడం, ఇది కూడా విత్ బ్లౌజే వస్తుంది ఇది.
అండ్ నెక్స్ట్
చూడండి మేడం, ఇప్పుడు అంతా అందరికీ తెలిసిన మోడల్ ఇది. టెన్ పర్టీ అంటారు, shibori ten పట్టి బాందిని షిబోరి డిజైన్స్ అనేవి దీంట్లో ఉంటాయి. మొత్తం క్వాలిటీ కూడా హెవీగా వస్తుంది బాగా. ఇది విత్ బ్లౌజ్ మేడం, ఏదైనా సరే మన దగ్గర విత్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మ్యాచింగ్ బాగుంటుందండి. ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది, అందులోనూ రేట్ తక్కువ మేడం మన దగ్గర అయితే బాగా. ఇదిగోండి పళ్ళు, పళ్ళు బ్లౌజ్ కూడా blouse contrast border matching blouse వస్తుంది దీంట్లో డిఫరెంట్గా.
పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి, contrast. ఓకే,
ఓకేనా? దీంట్లో అయితే కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రెసెంట్ అయితే.
సో దీనిలో కూడా మీకు ఫుల్ స్టాక్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి.
డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం దీంట్లో. కలర్స్ మ్యాచింగ్ కూడా five To six colours వస్తాయి దీంట్లో కూడా.
టెన్ పట్టి సారీ collection. ఓకే,
ఇదిగోండి దీంట్లో డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా షిబోరి డిజైన్స్ అని, ఇక్కత్ డిజైన్స్ అని డిఫరెంట్గా డిజైన్స్ అయితే ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
షిబోరి డిజైన్లో.
మనకు వచ్చేసి ఆఫర్లో టూ నైన్టీ నైన్ పడుతుందమ్మా ఆఫర్ ఇది, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
ఓకే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు రిటైల్ ప్రైస్ పడుతుంది.
చూడండి మేడం, ఇది వచ్చేసి మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు కదా, ఆ కాటన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మోడల్ కూడా.
మళ్ళీ అవును,
ఇప్పుడు మొత్తం రెగ్యులర్గా ఏంటంటే యూజ్ చేయడానికి ఇది చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి మోడల్ కూడా. కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. మోడల్ కూడా border matching blouse, contrast blouse వస్తుంది అనమాట. స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది మేడం.
చాలా మెత్తగా ఉంది.
వాషబుల్ క్లాత్ కూడా వాషబుల్ క్లాత్ అనమాట. డిజైన్స్ కూడా వచ్చేసి దీంట్లో ఐదు డిజైన్స్, కలర్ మ్యాచింగ్ కూడా ఐదు వస్తుందండి. ఇది కూడా మేడం బ్లౌజ్, ఇది బ్లౌజ్
సో బా బాంధనీ స్టైల్లో మనకి మలై కాటన్ అయితే వస్తుందండి, with contrast blouse and contrast పళ్ళు అయితే ఉంటుంది.
బాంధనీ స్టైల్ malai కాటన్. ఇదిగోండి పళ్ళు.
ఓకే,
ఇదిగోండి ఓవరాల్గా మీకు శారీ కూడా చూసుకోండి మేడం, చాలా ఉంటుంది మేడం. ప్యూర్ కాటన్ అనమాట. మలై కాటన్లో కూడా ప్యూర్ కాటన్ అనమాట. చీర కటింగ్ కూడా ఆరు ముప్పై కటింగ్ ఉంటుంది, పెద్దది వస్తుంది అనమాట చీర బాగా. వాష్ చేసే కొద్దీ ఇంకా మెత్తగా ఉంటుంది చీర కూడా. ఇదిగోండి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాడు మనకి. దీని ప్రైస్ కూడా చాలా ఆఫర్ రేట్ మేడం. బయట మీరు చూసుకున్నట్లయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంటారు, త్రీ ఫార్టీ నైన్ పడుతుంది మేడం అది మనకు offer రేట్లో వచ్చేసి.
only ఓకే and
కలర్స్ matching వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయి దాంట్లో. ఇదిగోండి కలర్స్ వచ్చేసి చాలా డార్క్ మ్యాచింగ్ వస్తాయి.
only three forty nine అండి రిటైల్ ప్రైస్ నేను చెప్పేది.
ఓన్లీ త్రీ ఫార్టీ నైన్.
అండ్ హోల్సేల్గా కావాల్సిన వాళ్ళు అంటే సెట్లు సెట్లుగా తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఓన్లీ త్రీ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ న్యూ షాప్ నుంచి మన సెకండ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. That complete wholesale shop అండి, మీకోసం retail prices.
ఇదిగోండి
Okay
number of designs ఉంటాయి మేడం. మోడల్ టోటల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది ప్రెసెంట్ అయితే.
okay
చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. Kota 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 స్టైల్లో వస్తుంది కాటన్ కూడా మన దగ్గర కోటా స్టైల్లో ఉన్నాయి.
next item Kota cotton.
డిఫరెంట్గా డిజైన్స్ అయితే దీంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి ప్రెసెంట్ అయితే. దీంట్లో వచ్చేసి పల్లో కూడా బాగా ఇస్తాడండి. దీంట్లో కూడా విత్ బ్లౌజ్ అండి మనకి.
విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ క్వాలిటీ అనమాట. మీకు కాటన్ అనేది ఉతికితే కలర్ పోది, ముడుచుకుంటుంది అనే భయాలు ఉండొచ్చు. దీనికైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఉందమ్మా. కలర్ పోవడం ముడుచుకోవడం అయితే ఉండదు. దీంట్లో అయితే different catalogues, different colours matching అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే మనకి అవైలబిలిటీలో. ఇది కూడా ఇది ఇంకో డిజైన్. దాంట్లో ఒక రకం కాదు, మన దగ్గర వచ్చేసి దీంట్లో డిఫరెంట్గా షేడ్స్ అనేవి ఉన్నాయి మనకి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్స్ అని, బోర్డర్ స్టైల్స్ అని, జెరీ స్టైల్స్ అనేది చాలా బాగున్నాయి. దీంట్లో మోడల్ కూడా కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా అవైలబిలిటీ ఉంది ప్రజెంట్ అయితే ఉంది, చూసుకోండి. ఇది కూడా మనకి చాలా ఆఫర్ ప్రైస్లో అనేది ఉందమ్మా. త్రీ నైంటీ నైన్ పడుతుంది ఇది.
Three ninety nine.
Kota cotton three ninety nine పడుతుంది. నెట్ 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 టైప్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ ఆరు ముప్పై కటింగ్ కూడా వస్తుంది.
ఇది వచ్చరికి హ్యాండ్ ప్రింట్ స్టైల్ వస్తుంది.
హ్యాండ్ ప్రింట్ స్టైల్ వస్తుంది అనమాట. మోడల్ కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ టైప్లో ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి హ్యాండ్ అది హ్యాండ్ మేడ్ టైప్ ఉంటుంది అనమాట. మోడల్ కూడా బాతిక్ ప్రింట్స్, బాందిని ప్రింట్స్ అంటారు కదా, ఆ ప్రింట్స్ స్టైల్లో ఉంటుంది.
అవును, బాతిక్ స్టైల్స్ ఉంటాయి.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది వాషబుల్ ఐటమ్, నెంబర్ వన్గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా డిఫరెంట్గా. మీకు కలంకారీ స్టైల్లో కావాలంటే కలంకారీ స్టైల్, ప్రింటెడ్ స్టైల్లో కావాలంటే ప్రింటెడ్ స్టైల్, క్వాలిటీ బాగుంటుంది. ఫస్ట్ మెయిన్ ఏంటంటే మనకి హ్యాండ్ ప్రింట్ అంటారు చూసారా, హ్యాండ్ ప్రింట్ టైప్లో ఉంటుంది మోడల్స్ కూడా.
అవును, హ్యాండ్ పెయింటింగ్ వస్తుంది.
దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయమ్మా. వీడియోలో అన్ని చూపించడానికి అయితే మనకి అవైలబిలిటీలో ఉండదు ప్రజెంట్ అయితే. ఇలా కలంకారీ డిజైన్స్ కానీ, ఇట్లా బాతిక్ డిజైన్స్ కానీ, ఇట్లా షిబోరి డిజైన్స్ కానీ, దీనిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉంటాయి మనకి. ఇది కూడా చాలా ఆఫర్ ప్రైస్ లో అయితే ఉంది మనకి. త్రీ సెవెంటీ నైన్ పడుతుంది మనకి. Four seventy nine four seventy nine sorry four seventy nine పడుతుంది మోడల్ కూడా.
Only three seventy four seventy nine నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుంది.
అండ్ మీరు హోల్సేల్గా కొంచెం ఎక్కువ తీసుకుంటే క్వాంటిటీ అనేది మీకు ప్రైస్ తగ్గుతుంది.
ఎక్కువ ప్రైస్ అనేది కొంచెం లెస్ లో ఉంటుందమ్మా. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే నెంబర్ వన్ గా ఉంటుంది.
ఓకే
ఇది బయటికి వెళ్తే ఇది ఆరు యాభై ఏడు యాభై చెప్పే ఐటమ్ ఇదంతా.
ఓకే
మనకు హోల్సేల్ వీడియో కాబట్టి ఆ రేట్ మనకి. రిటైల్ వాళ్ళకి కూడా ఫోర్ సెవెంటీ నైన్ అనేది హోల్సేల్ ప్రైస్ లో వస్తుంది అనమాట. చూసుకోండి ఒకసారి. ఇట్లా వైట్ లో కూడా మ్యాచింగ్ అనేది మన దగ్గర ఉంటుంది.
and ఓకే వైట్ మ్యాచింగ్లో మీకు ఇలా షిబోరి ప్యాటర్న్లో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చండి. అండ్ సూపర్ కలర్ కాంబినేషన్ ఇలా సెట్ సెట్ తీసుకోండి, మీకు ప్రైస్ తగ్గుతుంది. అండ్ సింగిల్ తీసుకుంటే నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పడుతుందండి. అండ్ కలంకారీ డిజైన్స్లో కూడా మీకు సెల్ఫ్ ప్యాటర్న్ వస్తుంది, విత్ కాంట్రాస్ట్ బార్డర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ జిగ్జాగ్ స్టైల్ అయితే ఉంటున్నాయి, బాతిక్ డిజైన్స్ అయితే ఉంటున్నాయి అండి ఇందులో వచ్చేసరికి. అండ్ మీకు లంగావోణి స్టైల్స్లో కూడా ఉంటాయి. కాటన్ sarees లో కావాలి అనుకుంటే half and half style, leheriya pattern, అన్ని రకాల ప్యాటర్న్స్లో చూసుకోవచ్చు. ఓన్లీ ఫోర్ సెవెంటీ నైన్ అండి. దట్టు మీకు వాషబుల్ మెటీరియల్. అండ్
వచ్చేసి మలై కాటన్ మేడం. ఇప్పుడు దాకా అంతా జెరీ స్టైల్ మామూలు స్టైల్లో చూపించాం కదా, ఇది వచ్చేసి ప్యూర్ జెరీ స్టైల్లో వస్తుంది.
అవును,
కాటన్ కూడా light weight madam, light weight with ఏంటంటే జెరీ స్టైల్ అనమాట. మోడల్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓహో, మిడిల్లో వస్తుంది జెరీ.
ఆ జెరీ స్టైల్, ప్యూర్ జెరీ స్టైల్లో వస్తుంది. కాటన్ కూడా జెరీ స్టైల్లో.
అండ్ కలంకారీ డిజైన్స్లో జెరీ మోడల్ అండి ఇది.
ఇది కూడా కలంకారీ చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం. దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ కానీ పల్లో ప్యాటర్న్ కానీ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, ఇది ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పల్లో.
ఓకే,
డిజైన్ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది మేడం. కలంకారీ డిజైన్స్ లో డిఫరెంట్ గా వస్తుంది, బార్డర్ స్టైల్లో వస్తుంది, ప్యూర్ జెరీ స్టైల్లో వస్తుంది అనమాట, హ్యాండ్ మేడ్ టైప్.
కలంకారీ డిజైన్.
కానీ చీర కూడా వెయిట్ ఏం కాదు మేడం, చాలా లైట్ వెయిట్ లో వస్తుంది, వాషబుల్ అనమాట, డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే,
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
కలర్స్ చార్ట్ వచ్చేసరికి ఫైవ్ కలర్స్ అండి, six five to six.
Five colour six colours chart madam. ఇది six colour chart వస్తుంది టోటల్గా.
Okay,
దీంట్లో ఇది ఒక డిజైనే కాదు మేడం, దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఈ ఒక డిజైనే చూపించారు, ఇది ఒకటే ఉందా, వేరే డిజైన్స్ లేవా అని కూడా అడుగుతున్నారు కదా. ఇట్లా దీంట్లో వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉంది ప్రజెంట్ అయితే. ఇది కూడా మేడం చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది.
చెక్స్ ప్యాటర్న్లో వస్తుందండి, మొత్తం జెరీ చెక్స్ వస్తుంది, shibori design, Kalamkari border.
Zari shibori with zari checks plus Kalamkari border style అనమాట. అన్ని వేరే వేరియంట్స్ ఒక చీరలోనే ఉన్నాయి చూసుకోండి మేడం.
బ్లౌజ్ ఇది. ఓకే, బ్లౌజా.
దీంట్లో వచ్చేసి బ్లౌజ్ కూడా మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఇస్తాడు అనమాట. దీంట్లో కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది ప్రజెంట్ అయితే. కలర్ చార్ట్ కూడా రెడీగా ఉంది. ఇదిగోండి
సో ప్రజెంట్ అయితే ఫుల్ స్టాక్తో రెడీగా అయితే ఉన్నారండి.
ఫుల్ స్టాక్తో అయితే రెడీగా ఉంది మేడం.
అండ్ that కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను, ఇంకా మోడల్స్ కావాలనుకుంటే వారు డైరెక్ట్ విజిట్ చేయొచ్చు, లేకపోతే వచ్చరికి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అయితే ఉంటుందండి, అలా కూడా యూస్ చేసుకోవచ్చు.
దీంట్లో బ్లాక్
సండే ఉంటుందండి షాప్.
సండే కూడా ఉంటుంది మేడం.
ఓకే
ఇదిగోండి దాంట్లో ఇది ఇంకో మోడల్. ఇదిగోండి shibori design type, shibori bandhani style with zari style అనమాట.
okay, shibori bandhani రెండు కాంబినేషన్లో
డిఫరెంట్గా వస్తుంది ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా, చాలా డిఫరెంట్గా అయితే మ్యాచింగ్ అయితే ఉంటుంది మేడం. దీంట్లో కలర్స్ కూడా చాలా వేరియంట్స్ ఉన్నాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనేవి మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్ అవైలబిలిటీలో.
కలర్ మ్యాచింగ్స్ బాగున్నాయి ఇందులో.
మూడు నాలుగు కాదు మేడం, ఏడు నుంచి ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో. Seven to eight colours matching with contrast matching అనమాట. బోర్డర్ మ్యాచింగ్ కూడా చాలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది.
ఇప్పుడు ఇది ఏదైనా కానీ మలై కాటన్ మనకి సేమ్ ప్రైస్ ఉంటుందా?
ఒకటే మొత్తం ఏ డిజైన్ అయినా సరే ఒకటే రేట్లో వస్తుంది madam. Four eighty nine పడుతుంది మేడం ఇది.
Okay, only four eighty nine.
four eighty Nine పడుతుంది. హోల్సేల్గా బల్క్లో తీసుకునేటట్టయితే వేరే రేట్ అనేది ఉంటుంది మేడం మనకి.
Okay, but చాలా బాగుందండి. ఇదే బాక్స్ ఐటమ్ అయితే అప్ టు మనకి సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటుంది.
Seven fifty to eight fifty, seven fifty to eight hundred సింపుల్గా ఉంటుంది madam model.
అవును అవును,
Without maintenance, without without box కాబట్టి మనకు ఆ రేట్లో వస్తుంది. ఆఫర్ రేట్ కాబట్టి ఆ rate madam, hundred percent four eighty nine only.
only four eighty nine అన్నారు కదా. Okay,
కానీ చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి ఇట్లా డిఫరెంట్గా. Half and half borders type కూడా ఉన్నాయి అన్నమాట దీంట్లో మనకి. ఇదిగోండి half and half borders type కూడా ఉంటుంది దీంట్లో. దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్ అనేది ఉంటుంది మనకి ప్రెసెంట్ అయితే. ఇది వచ్చేసి జెరీ స్టైల్ మేడం. కాటన్ కూడా స్మూత్ గా ఉంటుంది, కాటన్ కూడా హెవీగా, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి చాలా డిజైన్స్ అనేవి డిఫరెంట్ గా మనకి అవైలబిలిటీలో ప్రెసెంట్ అయితే ఉన్నాయి మేడం.
జెరీ కాటన్ వస్తుంది.
జెరీ కాటన్ స్టైల్ అనమాట. జెరీ స్టైల్ కూడా అడుగుతున్నారు ప్రెసెంట్ మనకి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బోర్డర్, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా బాగా ఇస్తారు మేడం దీనికి. దీంట్లో వచ్చేసి చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి మన దగ్గర ప్రెసెంట్ అవైలబిలిటీలు అయితే ఉన్నాయి.
సో చెక్స్ ప్యాటర్న్లో మనకి బాతిక్ స్టైల్స్ ఇచ్చారు,
వందలాది మోడల్స్ ఉన్నాయి మేడం. ఒక రకం అయితే చెప్పొచ్చు, చూపించవచ్చు, కొన్ని మోడల్స్ అయితే చూపించలేమమ్మా. ఇదిగోండి మనకి బ్లాక్ బ్లాక్ లో కావాలంటే బ్లాక్ లో కూడా అవైలబిలిటీలో ఉంది ప్రెసెంట్ ఈ డిజైన్ అయితే. ఒక రకం కాదు, బాతిక్ స్టైల్, బాందీ స్టైల్స్ మొత్తం అన్ని రకాలు.
బాతిక్ స్టైల్ వచ్చింది. ఓకే,
ఇక కాటన్లో ఎన్ని రకాలు అయితే ఉన్నాయో అన్ని రకాలు అయితే మన దగ్గర ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని చూపించడానికి వీలు లేదు, అంత లేదు టైం కూడా, వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి మనకి కొన్ని రకాలే చూపించగలం దీంట్లో. చూసుకోండి, దీంట్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి చూసుకోండి.
ఇది ఎంత పడుతుందండి మనకి ప్రైస్?
ఇది కూడా వచ్చేసి మనకు offer rate madam, four seventy nine పడుతుంది. ఇది కూడా four seventy nine పడుతుంది.
Four seventy nine rupees only.
మీకు బల్క్లో తీసుకునే వాళ్ళకి ఏంటంటే హోల్సేల్కి విడిగా రేట్ అనేది ఉంటుంది మేడం, తీసుకోండి. ఫోర్ సెవెంటీ నైన్ పడుతుంది మోడల్ కూడా.
జెరీ స్టైల్ అనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ టైప్ మోడల్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. క్వాలిటీ నమ్మండి ఫస్ట్. మణిపురి కోట అంటారు కదా, ఆ మణిపురి కోటాలోనే ఇది డిఫరెంట్ కాటన్లో వచ్చిందనమాట. Kalamkari designs, Kalamkari ikat designs type వస్తుంది మోడల్ కూడా. ప్యూర్ బాందీ స్టైల్లో వస్తుంది మోడల్, ప్యూర్ బాందీ స్టైల్లో వస్తుంది అనమాట. విత్ కలంకారీ బోర్డర్ స్టైల్లో ఉంటుంది మోడల్ కూడా. చాలా డిఫరెంట్.
మణిపురి కోట.
మణిపురి కోట, quota స్టైల్లో కాటన్.
Okay
ఇదిగోండి దీని పళ్ళు వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ఉంటుంది దీనికి. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్ మేడం. ఏదైనా సరే బ్లౌజ్ చూపిస్తాను ఆగండి. Blouse madam,
okay, hand paint style వచ్చింది.
blouse కూడా హ్యాండ్ ప్రింట్ స్టైల్ అనమాట. కలంకారీ డిజైన్ కోట, ప్యూర్ కోటాలో వస్తాయి. దీంట్లో వచ్చేసి చాలా కలర్స్ ఉంటాయి, వేరియేషన్స్ ఉంటాయి అనమాట. కలర్ వేరియేషన్స్ చాలా ఉంటాయి మేడం దీంట్లో వచ్చేసి.
ఇవన్నీ కలర్స్.
డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం దీంట్లో. ఇదిగోండి ఇదిగోండి డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ అనేవి దీంట్లో ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి
సో కోటా స్టైల్లో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. With cotton, Kota cotton mixed variety అయితే వస్తుంది.
Kota కాటన్ అనమాట. కోటాలో కాటన్ స్టైల్ అనమాట. ఇది వేరియంట్ డిజైన్స్ అనేది చాలా ప్రజెంట్ అవైలబిలిటీలో ఉంది. చూస్తుంది మోడల్ బాగుంటుంది మేడం. ఏదైనా సరే మీకు షాప్కి వస్తే ఇంకా మోడల్స్ అనేవి ఎక్కువ దొరుకుతాయి. వీడియోలో అయితే కొన్ని రకాలే చూపించగలము. మీరు షాప్కి వచ్చి విజిట్ చేసినట్టయితే ఇంకా ఎక్కువ మోడల్స్ అనేవి మీకు చూపించవచ్చు.
అవును.
రేట్లలో కూడా చాలా ఆఫర్ రేట్లు ఉంటాయి. వితౌట్ జిఎస్టీలో ఉంటుంది మన దగ్గర. ఏదైనా సరే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి జిఎస్టీ అనేది ఉండదు మేడం మన దగ్గర.
ఓకే.
నెట్ రేట్లు వస్తాయి అనమాట. నెట్ రేట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళకి ఏంటంటే మంచి బెనిఫిట్ అనమాట మన దగ్గర తీసుకుంటే. ఇదే ఐటమ్ తీసుకెళ్లి పెద్ద పెద్ద షాపులు తీసుకొని జిఎస్టీలు వేసేసుకొని ఆఫర్ రేట్లు అది మన దగ్గర ఏంటంటే మేడం ఆఫర్లో వస్తుంది. ఏదైనా సరే రీసేల్ చేయడానికి నెంబర్ వన్ గా యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. మీకు రేటు తక్కువలో వస్తే మీరు ఇంటికాడ రేటు తక్కువలో ఇచ్చేసేయచ్చు, మీకు లాభం ఉంటుంది, మాకు లాభం ఉంటుంది అనమాట హండ్రెడ్ పర్సెంట్.
అవును
ఇప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు చేసే కన్నా వందకి ఐదు రూపాయలు చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు మేడం. చాలా లెస్ రేట్లో అయితే మన దగ్గర అయితే కాటన్ చీరలు అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక కాటనే కాదు, ఆల్ ఓవర్ ఫ్యాన్సీ టైప్ కూడా మన దగ్గర చాలా ఆఫర్లో ఉంటుంది అనమాట. రేట్స్ కూడా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ మేడం. మన దగ్గర ఇంటి దగ్గర చిన్న చిన్న అమ్ముకునే వాళ్ళకి కానీ షాప్ల వాళ్ళకి కానీ ఇంటి దగ్గర ఒక కాటన్ సీజన్ లో ఒక పది చీరలు ఇంట్లో కట్టుకుంటానికి తీసుకునే వాళ్ళకి కూడా చాలా బెనిఫిట్.
అవును.
షాప్కి వెళ్ళి ఏదో పెద్ద పెద్ద షాపుకి వెళ్ళి ఐదు వందలు ఆరు వందలు పెట్టుకునే కన్నా కాటన్ చీర మంచి బెస్ట్ ప్రైస్ లో వస్తుంది మనకాడ. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ అనమాట.
సో ఇంట్లో తీసుకున్న మనం పది రకాలు లేకపోతే పదిహేను రకాలు తీసుకుంటాం కాబట్టి అప్పుడు కూడా హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు కదా ఒకే ఒకసారి.
కాటన్ చీరలు ఏంటంటే ఇంట్లో ఎక్కువగానే వాడతారు కాబట్టి సీజన్ లో ఎక్కువ తీసుకుంటాం.
అవును.
అదేంటంటే మనకేంటంటే ఎక్కువ తీసుకునే లెక్కైతే మన దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైజే వస్తుంది మీకు. ఎక్కడో ఎక్కువ పెట్టే కన్నా మన దగ్గర బెస్ట్ క్వాలిటీ బెస్ట్ రేట్లో వస్తాయి హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మనకి జెన్యూన్ షాప్ ఏనండి, మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఎవరు వెనకాడాల్సిన పని అయితే లేదు. సో క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ క్వాలిటీలో అయితే ఇస్తున్నారు. అడ్రస్ కూడా మెన్షన్ చేస్తున్నాను కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. చక్కగా విజిట్ చేసి ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చు. ఇవే కాదు, మీకు రెగ్యులర్ వే సారీస్ దగ్గర నుంచి పెట్టుబడి సారీస్ అండ్ అలాగే ఒకసారికి ఫ్యాన్సీ వెరైటీస్, వన్ గ్రామ్ పట్టు, జార్జెట్, జూట్ అన్ని రకాలు దొరుకుతుంది షాప్లో. దట్టు హోల్సేల్ ప్రైస్ అండి వితౌట్ జిఎస్టీతో.
మేడం హోల్సేల్ ప్రైస్ వచ్చేసి నో జిఎస్టీ అనేది ఉండదు మన దగ్గర. ఇది జిఎస్టీతో ఫోర్ సెవెంటీ నైన్ ఓన్లీ.
ఓకే,
హోల్సేల్గా తీసుకున్నట్లయితే ఇంకా మీకు రేట్ అనేది వేరియేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎక్కువ తీసుకుని అంటే అంటే చూపించాలిగా, ఒక చీర చూసుకునే వాళ్ళకను హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి రేట్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి మీకు హోల్సేల్ వాళ్ళు మీరు వీడియో కాల్ చేసినట్లయితే మీకు రేట్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదండి.
అవును. And and last but not least model అయితే చూపిస్తున్నానండి.
చూడండి మేడం, ఇది వచ్చేసి all over style madam, floral design type అంటారు కదా, ఆల్ ఓవర్ స్టైల్లో వస్తుంది డిఫరెంట్గా, విత్ కాంట్రాస్ట్ బార్డర్ మ్యాచింగ్తో వస్తుంది డిఫరెంట్గా మోడల్ కూడా లేటెస్ట్.
Okay,
దీంట్లో వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్ అనేవి, అంత కొత్త రకాలు మేడం, ఇంత ఎంతో రెగ్యులర్గా వాడే ఇదిగోండి మేడం, ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? ఓకే, చాలా బాగుంది డిజైన్.
రెగ్యులర్ గా వాడతాం మేడం కాటన్, ఇంతకు ముందు పాత రకాలు తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంత కంప్లీట్ గా న్యూ మోడల్స్ అనమాట, అంత న్యూ అన్ని డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తాయి. బార్డర్ చూసి ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంటుంది. Blouse madam, border blouse body part వచ్చేసి డిఫరెంట్ గా వస్తుంది. దీని పల్లో కూడా చూపిస్తున్నాను చూడండి మేడం,
ప్యూర్ కాటన్ అండి, మీకు హై క్వాలిటీ వస్తుంది.
ప్యూర్ కాటన్
అండ్ డిజైన్స్ మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. మస్ట్గా మీరు బుక్ చేసుకోవచ్చు అండి ఐటమ్ అయితే వచ్చేసరికి. అండ్ ఇప్పుడు చూపించే లాస్ట్ ఐటమ్ మొత్తం ఒకే ప్రైస్ ఉంటుంది.
ఒకే ప్రైస్ వస్తుంది, మొత్తం ప్రైస్ మొత్తం సేమ్ ఉంటుంది.
బార్డర్ హైలైట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, చాలా బాగుంది మ్యాచింగ్.
చాలా బాగుంటుంది మేడం మోడల్ కూడా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యాటర్న్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. అన్నీ చూపించడానికి కాదండి, ఒక్కొక్క ఐటెంలో పది నుంచి పదిహేను డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంది మేడం.
చక్కర రెగ్.
మోడల్ కూడా క్వాలిటీ బాగుంటుంది ఫస్ట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎలా సమ్మర్ సీజన్ కాబట్టి ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకునే వాళ్ళు దానిలో ఒకటి దానిలో ఒకటి దానిలో ఒకటి అలా తీసేసుకొని మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే వస్తాయి. ఈ వీడియో మొత్తంలో ఎన్నైనా మీరు బల్క్గా పర్చేస్ చేసుకుంటే మాత్రం మీకు ప్రైస్ అనేది లెస్ అవుతుందండి. హోల్సేల్ ప్రైజెస్ వేరుగా అయితే ఉంటాయి. సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం మాత్రమే హోల్సేల్ ప్రైజెస్ అయితే మెన్షన్ చేయట్లే చేయట్లేదు, ఓన్లీ రిటైల్ ప్రైజెస్ చెప్తున్నాను. అండ్ ఈ బార్డర్ హైలైట్ అయ్యి ఎంత పడుతుందండి మనకి?
ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ నైన్ పడుతుంది madam, four seventy nine పడుతుంది.
Four seventy nine rupees పడుతుంది.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది మోడల్ కూడా, చాలా బాగుంటుంది మేడం. జెన్యున్ క్వాలిటీ వస్తుంది, క్వాలిటీ వచ్చేసి జెన్యూనిటీ ఎక్కువ ఉండదు మా. ఇది ఒక చీర తీసుకుంటే మీకు ఆల్రెడీ మీరే ఆర్డర్ చేస్తారనమాట. క్వాలిటీ బాగుందంటే మీరే ఎక్కువ ఆర్డర్ చేస్తారు, క్వాలిటీ బాగుంటుంది.
అవును, దట్టు వీటిలో అయితే నాకు బ్లౌజెస్ చాలా బాగా నచ్చినాయి అండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అసలు.
బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ స్టైల్ వస్తుంది అనమాట, all over design type model.
Only four seventy nine.
Four seventy nine madam, only four seventy nine. Wholesale price అయితే డిఫరెంట్ గా ఉంటుంది, ఎక్కువగా తీసుకున్నట్లయితే డిఫరెంట్ గా వేరియేషన్ అనేది ఉంటుంది అనమాట మోడల్.
Okay okay.